వాళ్ళకి మనం మాట్లాడి తెలుసుకునేందుకు ఉంటుంది దాన్ని బట్టి. అది అదొకటి. ఇంకొకటి ఏంటంటే ప్రస్తుతానికి మీరు చేస్తున్నదంట చాలా బాగానే ఉంది. నేను కోరుకునేది ఏంటంటే మేము కొన్ని మీకు వాట్సాప్ గ్రూప్లో కొన్ని పంపిస్తాం. అంటే కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నెల్లూరు నెల్లూరు జిల్లా ఆర్డీఓగా ఉన్నాడు ఒక ఫ్రెండ్, ఇంకొక అతను ఫారిన్ కంట్రీస్లో ఉన్నారు, సింగపూర్లో ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరికీ మీరు ఏమన్నా మన స్కైప్లో కానీ లేదంటే మన వాట్సాప్ ద్వారా కానీ లేకపోతే ఫేస్బుక్లో కానీ మన కాలేజ్ తరపు పెట్టి వాళ్ళకు కూడా సమాచారాన్ని అందించే ప్రయత్నం చేస్తే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళే ఎక్కువ మనకు ఫైనాన్షియల్స్, ఇప్పుడు వాళ్ళకు లెక్క కాదు, పది లక్షలు ఇరవై లక్షలు అంటే ఐదు నిమిషాల్లో పంపిస్తారు వాళ్ళు. కనుక అట్లాంటి వాళ్ళని ఎవరినన్నా మీరు పికప్ చేసి వాళ్ళకి కిన్నెరసాని గ్రూప్ అని మాది కూడా మీ ఇప్పుడు యాడ్ చేసాం దీంట్లో, ఈ గ్రూప్కి యాడ్ అయ్యేటట్టుగా చూసుకొని ఫేస్బుక్లో పెడితే మేము వాటిని కూడా మేము మా వాళ్ళకి మా మిత్రులందరికీ పంపిస్తాం. మేము తప్పకుండా పంపిస్తే మూడొంతులు వాళ్ళు సహాయం చేస్తారు తప్పకుండా. ఓకే, నమస్తే.
హైదరాబాద్లో పెడతాం, యాభై మంది ఉన్నారు కానీ ఇలా ఉన్నాయి. ఖమ్మంలో కూడా ఆ ఏరియా వాళ్ళకి మళ్ళీ ఇక్కడ మిస్ అవ్వచ్చు కదా, ఖమ్మంలో ఒకటి పెడదాం. ఒకే రోజు ఖమ్మం పెట్టేసుకుని సాయంత్రానికి హైదరాబాద్ వెళ్తే మీట్ అవ్వచ్చు. ఫారిన్ ఆన్లైన్ ఇవన్నీ నేను ప్రణాళికలో కూడా పెట్టాను. మీరు ఎంతమంది చూసారో తెలియదు. ఖమ్మంలో ఒకటి పెడదాం, హైదరాబాద్లో పెడదాం, ఫారినర్స్ దూర ప్రాంతాల్లో. ఒకే నిమిషం అన్న. అయితే ఇది ఇదంతటికీ కూడా మనం ఏర్పాటు చేసుకోవాల్సింది. ఆ సజెషన్ తప్పనిసరిగా మనం వాల్యుబుల్గా తీసుకుంటాం. మాట్లాడతావా?
మరొకసారి వేదిక మీద ఉన్న గురువులకు గుర్తింపు గల పాఠశాల. ఆ పాఠశాలలో మనం చదవడం మన అదృష్టం. ఆ పాఠశాలలో చదివినందుకునే మనం ఈరోజు వివిధ స్థాయిలో ఈ హోదాలో ఉంటూ సమాజంలో ఒక గౌరవప్రదమైన స్థాయి మనమందరం తోడైతే, వారికి మనమందరం తోడైనట్లయితే తప్పకుండా ఈ కార్యక్రమం సక్సెస్ అవుతుంది.
ప్రోటోకాల్ వేసేద్దాం.
సక్సెస్ అవ్వడం అనేది పెద్ద సమస్య కాదు. మనమందరం తోడవాలి. దేశాల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. వారందరికీ సమావేశాన్ని ఈ సమాచారాన్ని తప్పకుండా చేరవేసినట్లయితే వారు కూడా వారి స్థాయిలో భాగస్వాములై వారి కార్యక్రమం విజయవంతంలో కావచ్చు, పాఠశాల అభివృద్ధిలో కావచ్చు, వారు పాల్పంచుకుంటారని నేను భావిస్తున్నాను. కాబట్టి చక్రవర్తి సార్, ఖాదర్ సార్ చాలా వారు రిటైర్ అయ్యి కూడా మనకంటే యాక్టివ్ గా పనిచేస్తూ ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తప్పకుండా మనం వారికి ధన్యవాదాలు తెలియజేస్తాం. అదేవిధంగా పీకులాన్న ఉన్నారు. పీకులాన్న కూడా హైదరాబాద్ లో వారికి కూడా చాలా పలుకుబడింది. వారి యొక్క సేవల్ని మనం వినియోగించుకోవాలి. అట్లా అనేక మంది ఉన్నారు. యొక్క సేవల్ని, వారి యొక్క ఆర్థిక సహకారాన్ని మనం అందిపుచ్చుకున్నట్లయితే తప్పకుండా ఈ ప్రోగ్రామ్ ని చాలా గ్రాండ్ గా చేయవచ్చు. రెండు వేల మందిని మినిమం రెండు వేల మందిని మనం రప్పించుకోగలిగితే, హాజరయ్యేటట్టు చేసుకోగలిగితే ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అనేది నేను భావిస్తూ అవకాశం ఇచ్చిన గురువు గారికి ధన్యవాదాలు.
మన ఒక విషయం, మన గ్రూపుల్లో పెడుతున్న ప్రచారాలు ప్రకటనలన్నీ మీ మీ పర్సనల్ గ్రూపుల్లోకి వెళ్ళాలి. నైంటీ వన్ బ్యాచ్ పెట్టుకున్నారు, నైంటీ త్రీ పెట్టుకున్నారు, ఎయిటీ ఎయిట్ పెట్టుకున్నారు, బ్యాచ్ ఉన్నాయి. అందులో ముప్పై మంది, నలభై మంది, అరవై మంది ఉన్నారు. ఇవన్నీ కూడా అక్కడికి బట్వాడా అవుతూ ఉండాలి, ఫార్వర్డ్ అవుతూ ఉండాలి. దాంట్లో మేము లేం కదా. ఈ ప్రకటనలన్నీ కూడా సమాచారం అంతా వాళ్ళకి బట్వాడా కావాలి. అది మనందరిది బాధ్యత.